పల్లవి ఏమో ఏం చేయాలో అర్థం కాక ఈ శ్రీకర్ వచ్చిన విషయాన్ని ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ నాన్నకైతే ఫోన్ చేస్తుంది అనమాట అర్జెంటుగా. అప్పట్లోగా వాళ్ళ నాన్న వేరే కాల్ నుంచి అప్పుడే పెట్టేసి రాజశేఖర్ అయితే ఏంటి పాప కాల్ చేస్తుందని చెప్పేసి అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడనమాట. ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటమ్మా అవని వెళ్ళిపోయిందని చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు, ఎంజాయ్ చేస్తున్నావు అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న రాజశేఖర్ అయితే అడుగుతూ ఉంటున్నారు. ఏం హ్యాపీ నాన్న, ఇంకొకటి తగలడింది అని చెప్పేసి అయితే పల్లవి ఏమో అంటూ ఉంటుంది. ఏమైందమ్మా అని చెప్పేసి మళ్ళీ ఏమైనా అయిందా అని చెప్పేసి రాజశేఖర్ అయితే అడుగుతూ ఉన్నాడనమాట. అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న పల్లవి ఏమో అంటుందన్నమాట, లేదు నాన్న ఆ శ్రీకర్ శ్రేయ అయితే వచ్చి ఇంట్లో ముడిపడ్డారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అంటుంటే ఏంటి అవునా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉన్నాడనమాట రాజశేఖర్ అయితే. అక్కడ ఉన్న పల్లవి ఏమో మా బూడిద మీద అగ్గి మీద మిరపకాయలు వేస్తే బొగ్గుమని అరిచేలాగా మామయ్య ఉండేవాడు, కానీ ఈసారి శ్రీకర్ వచ్చాక ఏమీ అనలేదు, సైలెంట్గా వెళ్ళిపోయాడు అని చెప్పేసి అయితే పల్లవి ఏమో అంటూ ఉంటుందన్నమాట. చాలా అన్నీ కూడా శ్రీకర్ గురించి చెప్తూ ఉంటుందన్నమాట. ఈ శ్రీకర్ వీళ్ళిద్దరూ వచ్చారు అంటే అవనిని ఇదంతా చేసినట్టుంది, నా గురించి అప్డేట్స్ తెలుసుకోవడం కోసం నా నన్ను ఎలాగోలా దొరికించడం కోసం అవనినే పంపినట్టుందని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అవునమ్మా ఇదేదో ఆలోచించాల్సిన విషయమే అని చెప్పేసి అయితే అలా అన్న అంటూ ఉన్నాడనమాట. అక్కడ ఉన్న పల్లవి ఏమో మాటలు వింటూ ఉంటుందన్నమాట. ఇది నిజమో కాదో అయితే తెలిసింది కాదు కదా, మనమైతే కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఏం చేసినా అసలుకే అతను లాయర్ కదా, ప్రతిదీ ఆయన అన్ని వేళ అన్ని దిక్కుల నుంచి ఆలోచించి ఏదో విధంగా దొరికించాలని చూస్తాడు, కొంచెం జాగ్రత్తగా ఉండు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంటే అక్కడున్న పల్లవి ఏమో వింటుందన్నమాట వాళ్ళ నాన్న మాటలన్నీ కూడా. ఇది నిజమో కాదు ఏం చేసినా కానీ కొంచెం జాగ్రత్తగా చూసి చెయ్యు, ఏదైనా చేయాలనుకుంటే అని చెప్పేసి అంటుంటే ఇక్కడ ఉన్న పల్లవి ఏమో ఆలోచిస్తుంది, ఓకే డాడీ అని చెప్పేసి అయితే ఫోన్ పెట్టేసింది అనమాట. ఇంకా if you like this video please like share.